Congress MLC Teenmar Mallanna ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ విధానాలపై తీవ్ర విమర్శలు చేశారు. ముఖ్యంగా ప్రభుత్వం నిర్వహించిన కులగణన సర్వేను నకిలీగా అభివర్ణించి దాని నివేదికను తగలబెట్టారు. అదనంగా రేవంత్ రెడ్డి తెలంగాణలో చివరి అగ్రకుల ముఖ్యమంత్రిగా ఉంటారని, భవిష్యత్తులో బీసీ నాయకుడు ముఖ్యమంత్రి కావాలని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆగ్రహం వ్యక్తం చేస్తూ తీన్మార్ మల్లన్నపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతోంది. పార్టీ క్రమశిక్షణ కమిటీ ఆయనకు షోకాజ్ నోటీసు జారీ చేయనున్నట్లు సమాచారం. తీన్మార్ మల్లన్న చేసిన ఈ వ్యాఖ్యలు, చర్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఈ పరిణామాలు కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలను ప్రదర్శిస్తున్నాయి. తీన్మార్ మల్లన్న తన అభిప్రాయాలను వివరిస్తూ రేవంత్ రెడ్డి గురించి చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ లో కలకలం రేపాయి. పెంచుకున్న పామునే రేవంత్ రెడ్డిని కాటేస్తోందని కాంగ్రెస్ వర్గాలు వాపోతున్నాయి. తాము రాజకీయంగా ఎదగడం కోసం తీన్మార్ మల్లన్నను కేసీఆర్ కు వ్యతిరేకంగా ఎగదోశామని, ఇప్పుడు అతడు ఏకుమేకై ఏకంగా కాంగ్రెస్ నే గుచ్చుతున్నాడని వాపోతున్నారు.